హ్యాపీగా ఉంది. ఇదిగో చిన్న చిన్నదానికి చైన్ తీసుకున్నా, చిన్నదానికి.
Look at that.
నా క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్స్ వచ్చేసాయి.
కదా! ఆ!
రిలేషన్షిప్స్ బెటర్మెంట్ అవుతా ఉన్నాయి.
ఎక్సలెంట్.
మనీ కూడా రిసీవ్ చేసుకున్నాను.
చాలా అంటే చాలా ఫస్ట్ ఆ క్లాస్ లోనే చాలా రిజల్ట్ వచ్చినాయి. మళ్ళీ దీంట్లో వచ్చేసరికి అసలు ఇక చాలా అంటే చాలా.
అంతే కదా! మనకు. మనకెందుకు రాదు కదా! అక్కడ సంజీవ్ గారు బాబుల్ని చూస్తున్నా మీ పిల్లల్ని. వాళ్ళు ఎలా ప్రోగ్రామ్ అవుతారో I can I can imagine. I can imagine.
మీ వల్ల నాకు ఇంకా ఇంకా నాకు మంచి జరుగుతుంది మేడం.
Love.
Madam నేను ఒక విషయం చెప్పాలి. ఈ వారం రోజుల కింద నుంచి పద్నాలుగు సంవత్సరాల నుంచి నాకు మా డాడీ నాకు కాంటాక్ట్ లేడు.
ఆ! ఆ!
మాది లవ్ మ్యారేజ్ వల్ల అందరికి దూరం అయింది మేడం.
So
నాకు ఇప్పుడు ఈ వారం మా నాన్న నాతో మాట్లాడిండు మేడం. మీ క్లాస్ లో జాయిన్ అక్క ఆయన నాకు.
this is big. Super big. Yes. Kavitha గారు, కవిత గారు చెప్పండి. యాహ్!
నమస్తే మేడం.
నమస్తే.
I'm sorry, please forgive me. Thank you, I love you madam. మీతో మాట్లాడాలని టూ డేస్ నుంచి అనుకుంటా ఉన్నాను.
సారీ అండి. టూ డేస్ నుంచి మనకు
I learn so many things madam. నా క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్స్ వచ్చేసాయి.
కదా! ఆ!
ప్లస్ I receive, నేను జాయిన్ అయింది relationship plus money, spiritual way కూడా నాకు చాలా ఇంట్రెస్టెడ్ మేడం.
okay అండి. ఆ!
రిలేషన్షిప్స్ బెటర్మెంట్ అవుతా ఉన్నాయి.
ఎక్సలెంట్.
మనీ కూడా రిసీవ్ చేసుకున్నాను నైంటీ థౌజండ్. ఎవ్రీడే అన్ని అన్ని మీరు చెప్పినవి ఆల్మోస్ట్ చేస్తా ఉన్నాను మేడం. నైన్టీ నైన్ పర్సెంట్ చేస్తా ఉన్నాను మేడం.
అమేజింగ్.
రిజల్ట్స్ అయితే ఖచ్చితంగా వస్తుందని నాకు హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెంట్ మేడం. మిమ్మల్ని వన్ అండ్ హాఫ్ ఇయర్ గా నేను యూట్యూబ్ లో ఫాలో అవుతా ఉన్నాను మేడం. మీ క్లాస్ కి ఫస్ట్ టైం ఇప్పుడు జాయిన్ అయ్యా, ఇప్పటికి అటాచ్మెంట్ వచ్చింది మేడం.
లవ్. బాగుందనిపించిందా మీ క్లాస్‌కొచ్చాక? హాయిగా ఉందా?
చాలా ఎక్సలెంట్ గా ఉంది మేడం. మీ మెడిటేషన్స్ అయితే awesome madam.
Thank you అండి. Love you so much Kavitha గారు for connecting a beautiful soul on this planet.
Thank you, thank you so much madam.
Thank you so much for connecting. Yes అండి. ఎస్ సంజీవ్ గారు చెప్పండి, మీరు క్లాస్‌కి వచ్చాక ఏం జరిగింది?
మేడం
I'm sorry please.
వచ్చింది మేడం. ఇది నేను సారీ, నేను ఇంతకుముందు క్లాస్ లో అంటే ఫస్ట్ క్లాస్ లో ఉన్నాను మేడం.
Thank you.
ఈ క్లాస్ లో కూడా మళ్ళీ జాయిన్ అయ్యాను మేడం.
ఎక్సలెంట్ అండి. ఎలా అనిపిస్తుంది క్లాస్? ఈ క్లాస్కి ఆ క్లాస్కి ఏం డిఫరెన్స్ కనిపించింది? ఆ బ్యూటిఫుల్ గర్ల్.
చాలా ఉంది చ- చా- చాలా అంటే చాలా. ఫస్ట్ ఆ క్లాస్ లోనే చాలా రిజల్ట్ వచ్చినాయి. మళ్ళీ దీంట్లో వచ్చేసరికి అసలు ఇక చాలా అంటే చాలా.
అంతే కదా! మనకు. మనకెందుకు రాదు కదా! Because we are energy. మనం చేసేదే ఎనర్జీ వర్క్.
తప్పకుండా చేంజెస్ అసలు ఎక్కడికన్నా ఏదైనా వెళ్ళిన మనలో నెగిటివ్ థాట్ వస్తుంది అంటే ఫస్ట్ వచ్చేది అంతే. ఇక మరి వేరే ఏం మాట్లాడలేము, ఇక అదే గుర్తుకొస్తుంది.
ఎక్సలెంట్. ఎక్సలెంట్ సంజీవ్ గారు. Thank you very much for connecting to me again and again.
Money కూడా రీ రీసెంట్గా మేడం, రీసెంట్ గా నేను ఆ రోజు మనకి అన్ఎక్స్పెక్టెడ్ మనీ ఇక్కడ ఓపెన్ చేసి మెడిటేషన్ చేసి నేను బయటికి వెళ్ళాను. చేసి బయటికి వెళ్ళాను చేసి జస్ట్ ఆయన దగ్గర దగ్గర ఒక సిక్స్ మంత్స్ నుంచి అంటే ఆల్మోస్ట్ డిసెంబర్ జనవరి డిసెంబర్ నుంచి ఎప్పటి నుంచో అంటున్నాడు.
ఆ!
అది రీసెంట్ గా నేను వెళ్ళి కాల్ చేసి కాల్ చేసి ఆయనే కాల్ చేశాడు. కాల్ చేసిన తర్వాత నేను మాట్లాడి మళ్ళీ ఒక పది నిమిషాలు సడన్ గా వన్ ల్యాక్ కొట్టాడు మేడం.
<laughs>
అసలు అంటే అడగలేదు, నేను ఆయన అడగలేదు, ఆయనే కాల్ చేశాడు.
తప్పులేదు.
అవుతుంది సార్ పని అవుతుంది అంటే అవుతుంది అన్నాను, చీట్ కొట్టేశాడు.
డెఫినెట్ నోరు తెరిచి అడగక్కర్లే మనం. అసలు అడగకూడదు కూడా ఈ ఈ ప్రాసెస్‌లో. <laughs> Amazing. Amazing. Lovely beautiful family.
ఇంకా ఆ క్లా ఇంకా ఆ క్లాస్ ఆ క్లాస్ లో కూడా మేము గోల్డ్ కూడా చేసామన్నట్టు, గోల్డ్ కూడా
Young family. Why not? <laughs> So
అది కూడా తీసుకున్నాను మేడం, బ్యాంక్ లో నుంచి తీసుకున్నాను.
అక్కడ సంజీవ్ గారు బాబుల్ని చూస్తున్నా మీ పిల్లల్ని వాళ్ళు ఎలా ప్రోగ్రామ్ అవుతారో I can I can imagine. I can imagine.
ఈ ఇంటర్ మేడం, వీళ్ళు కూడా క్లాస్ వింటున్నారు.
Why not? అది వాళ్ళు ప్రోగ్రామ్ అయిపోతున్నారు. యంగ్ పీపుల్‌కి గనుక ఇది అర్థమవుతే when you go to the forty years of age you become the millionaire. Why not? తథాస్తు. ఆల్ the very best అండి. All the very very best. Thank you very much. Yes అండి. ఆహ్, యెస్. రజ రజిత గారు. రజిత గారు మాట్లాడండి.
Hello madam.
Hello అండి. చెప్పండి. చెప్పండి. యెస్. యెస్.
అబ్బా మీరు నాతో మాట్లాడిన గ్రేట్ అని మేడం. ఇది ఎన్నో జన్మల పుణ్యం అనుకుంటున్నాం మేడం.
ఏ మీరే గ్రేట్. <laughs>
ఎన్నో జన్మల పుణ్యం మేడం నాకు.
That అది.
మేడం నమస్తే మేడం.
నమస్తే అండి.
నేను నేను డైలీ గురుజీ ప్రోగ్రామ్ చూస్తాను మేడం.
చెప్పండి.
నేను పూజలు చేస్తాను గురుజీ చెప్పినట్టు.
ఆ! ఓకే అండి.
అదేదో ఒక మీ వల్ల నాకు ఇంకా ఇంకా నాకు మంచి జరుగుతుంది మేడం.
లవ్.
మేడం నేను ఒక విషయం చెప్పాలి. ఈ వారం రోజుల కింద నుంచి పద్నాలుగు సంవత్సరాల నుంచి నాకు మా డాడీ నాకు కాంటాక్ట్ లేడు.
ఆ! ఆ!
మాది లవ్ మ్యారేజ్ వల్ల అందరికి దూరం అయింది మేడం.
ఓహ్!
నాకు ఇప్పుడు ఈ వారం మా నాన్న నాతో మాట్లాడిండు మేడం. మీ క్లాస్ లో జాయిన్ అయ్యా ఆయన నాకు
This is big. Super big. <laughs> Amazing.
madam thank you thank you madam, thank you God, thank you. మీరు మాకు మా అమ్మ వన్ ఇయర్ నుంచి చూస్తున్నా మేడం.
Thank you అండి.
మీతో కాంటాక్ట్ అవుతా నేను అనుకోలేను మేడం. నమస్తే మేడం. మేడం మీరు నాతో మాత్రం అస్సలు అనుకోలేదు madam.
You thank <laughs> Why not?
Madam thank you madam. నాకు ఎక్కువ మాట్లాడ.
Thank you so much. Love you. Yes అండి. ఇక్కడ యెస్. యెస్. హ్మ్. ఇక్కడ ఒక నిమిషం సత్య. అన్‌మ్యూట్ your side look at that.
శరణ్య గారు.
అసలు ఏంటి మిమ్మల్ని తీసుకోపోతే మేము బాధపడాలి ముందు.
నేనే మమ్మీ నువ్వు చెప్పావు కదా రెడీ అయ్యి రమ్మని, రావాలి కదా.
I know. I know. నేనెందుకు గుర్తుపట్టను మిమ్మల్ని ఇంత <laughs> యెస్ తల్లి చెప్పండి.
ఇవన్నీ వేసుకొని ఈ రోజు రెడీ అయ్యి రావాలి అనుకొని చక్కగా వేసుకొని రెడీ అయ్యి వచ్చాను.
హ్మ్. అమేజింగ్.
మ్యాచింగ్ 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 ఉండాలనుకున్నా, మ్యాచింగ్ మ్యాచింగ్ ఉంది.
మ్యాచ్ అంతే పట్టు చీర. కంచి పట్టు చీర. బ్యూటిఫుల్. <laughs> అమేజింగ్.
నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇదిగో చిన్న చిన్నదానికి చైన్ తీసుకున్నా, చిన్నదానికి.
Look at That. <laughs>
ఇది బుడ్డిదాన్ని బుడ్డిదాన్ని ఇది.
బుజ్జిదాన్ని. Oh my God! Oh my God! ఎంత బటర్‌ఫ్లై.
ఇంకొకటి ఏంటంటే మా హస్బెండ్ లో నేను చేంజ్ చూశాను, నాకు చాలా హ్యాపీ అస్సలు.
చెప్పు. ఆ!
అది మాత్రము నాకు ఎంత సంతోషం అంటే
Look at that.
నేను చెప్పలేను అసలు అంటారు.
Amazing.
పిల్లల్లో కూడా బాగుంది చాలా వరకు. మా వారు కూడా చాలా ఎనర్జీగా ఉన్నారు, నేను ఎనర్జీగా ఉన్నాను.
అవును. అవును.
ఇంకొకటి నా శరీరంలోకి హైయర్ మైండ్ ఎనర్జీ ఉంది. నాకు ఏం కావాలన్నా ఏది కావాలన్నా నా పక్కనే ఉంది అసలుకి.
పక్కనే ఉంది. వెనక ఉంటుంది.
మొన్న ఒక
ఎక్కడ కావాలంటే అక్కడొస్తుంది. Higher mind. Amazing తల్లి. Beautiful butterfly on this planet. Amazing dance. మీ డాన్స్‌తోనే గడిచింది ముప్పై ఒక్క ఇరవై ఒక్క రోజులు, ముప్పై ఒక్క రోజులు కాదు. అమేజింగ్ అండ్ బటర్‌ఫ్లై అండ్ చాలా అసలు తను ఎన్ని రిజల్ట్స్ షేర్ చేసిందో మీ అందరికీ తెలుసు. ఈరోజు ఇంత అందంగా రెడీ అయ్యొచ్చింది అంటేనే అర్థం అంత ఎనర్జీ ఉంది తనలో అని.
Hi madam.
Yes అండి. చెప్పండి. చెప్పండి. చెప్పండి.
Hi madam, are you able to hear?
Yes. నేను ఆహ్, వింటున్నానండి. యెస్ చెప్పండి.
Yeah yeah madam, I'm sorry, please forgive me.
చెప్పండి. Yeah!
Thank you, I love you. I have a very happy result madam.
Love you so yes.
I have a very happy result.
చెప్పండి. చెప్పండి.
Two days back మా హస్బెండ్ నాకు వన్ ల్యాక్ షేర్ చేశారు madam, which I have expected only.
Oh!
Actually తను సౌత్ కొరియాలో ఉంటారు మేడం, రీసెంట్ గా వెళ్ళారు.
Okay. Okay.
So first time earning చేస్తున్నారు ఇక్కడ, పిహెచ్డి కంప్లీట్ చేసేసి వెళ్ళారు.
Ama right.
సో తను రెస్పాన్సిబుల్ గా ఉండాలి, తన మనీ ప్రాపర్ గా సేవ్ చేయాలి, అట్లీస్ట్ నాకన్నా ఇవ్వాలి అని EFT tapping మనీకి రిలేషన్షిప్ కి చేసి ఒప్పనొప్పో చేసుకుని ఎర్త్ కనెక్ట్ అయ్యి మెడిటేషన్ చేసుకుని అన్ని చేసుకున్నాను మేడం.
Right.
సో టూ డేస్ బ్యాకే తను కాల్ చేసి చెప్పారు, నీకు నువ్వు ఎంతైతే ఖర్చు అంటే నేను స్టార్టింగ్ నేను ఒక్కదాని సింగిల్ అర్నింగ్ కదా, నేనే అన్ని బర్డన్ భరించాను, నీ Money ఎంతైతే డిప్లీట్ అయ్యిందో అది మొత్తం నేను అరేంజ్ చేస్తాను అని చెప్పారు.
Right. I know.
And monthly monthly yeah so అలా ఒకసారి జీపే ఫిఫ్టీ చేశారు, ఇంకోసారి ఇంకో డే ఫిఫ్టీ చేశారు.
<unintelligible>
సో ఎవ్రీ మంత్ నీకు చేస్తూ ఉంటాను, నీ మనీ సెట్ అయ్యేదాకా అని చెప్పారు.
Ama
and మా పాపకి మంత్లీ మంత్లీ ఫిఫ్టీన్ థౌసండ్ పంపిస్తానని చెప్పారు మేడం ఖర్చులకి.
Look at that.
So ఇక్కడ నేను ఫస్ట్ హ్యాపీ ఫీల్ అయింది, మనీ రిజల్ట్ వచ్చింది అని హ్యాపీ ఫీల్ అయ్యాను. బట్ నాకు ఇక్కడ ఇంకో రిజల్ట్ కూడా వచ్చింది మేడం, రిలేషన్షిప్. అంటే మా హస్బెండ్ చేంజ్ అయినందుకే కదా తను పంపిస్తున్నారు, నా దారిలోకి వస్తు నా దారిలోకి వస్తున్నారు అని అనిపించింది మేడం.
Feeling responsible. ఎంత రెస్పాన్స్
సో ఇలాగే ఈ ఈ మూమెంట్ లోనే యా.
వస్తారు. వచ్చేసారు. వస్తున్నారండి. వచ్చేసారు.